ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పదిహేడు. అనుగ్రహ బలము. ముముక్ష అయిన వాడు శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువునే సమిధల చేత పట్టుకొని పోయి ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పాయి. ఆ గురువు నిరతాగ్నిహోత్రపరాయణుడిగా కూడా ఉండాలని దీని భావము. బ్రహ్మనిష్ఠులు ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు, శ్రోత్రియులు ఎందరో దొరకటం వచ్చు, నిరతాగ్నిహోత్ర పరాయణులు కూడా ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు. కానీ ఈ మూడు లక్షణాలు గల సద్గురువు దొరకటం ఎంతో కష్టము. ఈ కాలంలో అది దాదాపు అసంభవమనే చెప్పాలి. శ్రీ సాయి అట్టివారే. ఆయన బ్రహ్మనిష్ఠులని ఎంతరో గుర్తించారు. ఆయన నిరతాగ్నిహోత్రి అన్న సంగతి అందరికీ చూసిన విషయమే. కానీ ఆయన సాటిలేని శ్రోత్రియులన్న సంగతి తెలుసుకున్నవారు ఎంతో అరుదు. కారణము, శ్రోత్రియులను గుర్తించాలంటే మనకెంతో శాస్త్ర ప్రావీణ్యం ఉండాలి. అంతేకాదు, శ్రోత్రియులంటే నిజానికి వేదమెరిగిన వారే, వేద విధులే. మహాపతివ్రత తన సౌందర్యాన్ని, ప్రేమను సంపూర్ణంగా తన భర్తకు మాత్రమే ఏకాంతంలో ఎలా సమర్పించుకుంటుందో అలాగే వేదం కూడా అర్హుడైన వానికే తన అర్థమంతటిని తెలియనిస్తుందని వారే వేద విధులని వేదమే చెప్పింది. బాబా అలాంటి వారే. ఆయనకు ముస్లింలకు వేదమైన ఖురాను మాత్రమే గాక వేదం కూడా తన జ్ఞానమంతటిని సమర్పించింది. కొందరు దక్షిణాది బ్రాహ్మణులు దేశ సంచారం చేస్తూ వేద పండితులను sai ఘనంగా సత్కరిస్తారని విని షిరిడీ చేరారు. sai ముస్లిం వలె కనిపించటంతో ఆయనకు నమస్కరించక ప్రత్యామ్నాయ పద్ధతిన నేల మీద పిడికిలుంచి భగవంతుని పాదాలని భావించి నమస్కరించి వేదం చదవటం ఆరంభించారు. కానీ ప్రతిసారి మధ్యలో వేదమంత్రం మరిచారు. అప్పుడు బాబా నవ్వి వారికి మంత్రం అందించేసరికి వారు ఆశ్చర్యపోయారు. అప్పుడు బాబా కొంటెగా నవ్వి, మీరు ఎవరికి నమస్కరించారో వారి నుంచే కానుకలు పొందండి అన్నారు. భగవదనుగ్రహం పొందటానికే వేదం చదవాలి కానీ లౌకికమైన కానుకల కోసం కాదని వారి భావము. తరువాత వారిని చాలా ఘనంగా సత్కరించి పంపారు. అసలు అనుగ్రహించవలసింది వారే కదా. సద్గ్రంథ పఠన కూడా సద్గురువు అనుగ్రహం వల్లనే సార్థకమవుతుంది. అనుగ్రహానికి భక్తే సాధనం కానీ యుక్తి కాదు. జ్ఞానేశ్వర్ పారాయణ ఎప్పుడు మొదలుపెట్టినా దేవుకి ఏదో ఒక ఆటంకం వస్తుంటే దానిని బాబా చేతి మీదుగా తీసుకోదలచి అందులో ఒక రూపాయి ఉంచి ఆయనకివ్వాలి అనుకున్నాడు. వెంటనే ఆయన కోరి అతని వద్ద ఇరవై రూపాయలు తీసుకున్నారే కానీ పారాయణ విషయమే ఎత్తలేదు. అప్పుడతడు మాన్కర్ అనే భక్తుడు వారి కృపను ఎలా పొందగలడో చెప్పమని అతనిని అడిగాడు. తక్షణమే బాబా అతనిని రప్పించి ఇరవై రూపాయలు దక్షిణ వసూలు చేశాడు. దేవు మరలా మర్నాడు మాన్కర్ని ఆ విషయమే అడిగాడు. వెంటనే sai మరలా అతనిని పిలిపించి ఇరవై రూపాయలు అడిగి తీసుకొని కోపంతో, నువ్వు మసీదులో కూర్చో, నా గుడ్డ పేలికలు ఎందుకు దొంగిలిస్తావు? తల నెరిసినా ఈ పద్ధతి పోలేదా? గొడ్డలితో నరుకుతా జాగ్రత్త అని కేకలేశాడు. అతడికేమీ అర్థం కాలేదు. నాటి మధ్యాహ్నం బాబా అతనితో ప్రేమగా, గుడ్డపేలికల విషయం చెప్పి నిన్ను బాధ పెట్టానా? దొంగతనం చేస్తే ఒప్పుకోక తప్పదు, ఏం చేస్తాం, దైవమే సాక్షి అన్నారు.
మరలా పన్నెండు రూపాయలు దక్షిణ తీసుకున్నారు. నువ్వు రోజూ ఉదయము వాడాలో జ్ఞానేశ్వరి పారాయణ చెయ్యి, నీకు మంచి జరీ శాలువా ఇవ్వదలిచాను, చింకిగుడ్డలు దొంగలించటం ఎందుకు అన్నారు. ఈసారి దేవుకు పారాయణ చక్కగా సాగింది. అతడు భక్తితో సద్గ్రంథ పఠన ద్వారా sai అనుగ్రహాన్ని పొందాలి కానీ వారిని వీరిని ఆశ్రయించటకూడదని వారి భావము. సామాన్యుల బోధలు చింకిగోడలు, సద్గురువిచ్చేది జరీ శాలువ. దానిని పొందాలంటే దానిని ఇవ్వగలవారినే అడగాలి. ఎవరి సంస్కారానికి తగిన ఉపదేశము వారికి ఇవ్వగలగడమే సద్గురువు యొక్క ప్రత్యేకత. లేకుంటే లెక్కకు మీరిన సద్గ్రంథాలెన్నో మానవులందరికీ మోక్షమిచ్చి ఉండేవి. ఎంతటి వైద్యగ్రంథమైనా సమర్థుడైన వైద్యునితో సమానం కాదు కదా.